Hi friends, welcome to Valli recipe. ఇవాళ మీకు sweet shop స్టైల్లో కరకరలాడే ఉల్లిపాయ పకోడీని చేసి చూపిస్తున్నాను. ముందుగా మనము చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలను ఇలా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నాలుగు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి పచ్చిమిర్చి ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కలిసి పేస్ట్ చేశానండి. దీన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకు దీంట్లో సరిపడా సాల్ట్ అండి, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయల ముక్కల మీద సాల్ట్ని వేసి ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచితే పకోడీలు బాగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఇందులోకి చూసారా, ఒక పెద్ద గరిటె బేషన్ ఫ్లోర్ అండి ఇది. ఇందులోకి చూసారా, ఒక రెండు టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి వాటర్ వేసుకోకూడదండి. ఫస్ట్ ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కదా, దాంతో సరిపోతుంది. జస్ట్ మరి ప్రెస్ చేసినట్టు కలపకుండా ఇలా పై పైన ఇలా ఉల్లిపాయ ముక్కలకు పిండి కాస్త అంటుకునేట్లు కలుపుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా అండి. ఇందులోకి కొన్ని కరివేపాకు ముక్కలు వేసుకుందాం.
కరివేపాకు ఎంత వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా నేను అస్సలు వాటర్ కలపలేదండి, చూసారా ఎంత బాగుందో. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఆయిల్ ఆల్రెడీ పెట్టుకున్నానండి నేను. నూనె బాగా కాగింది. వీటిని జస్ట్ ఇట్లా విదిలించినట్లు చూసారా, ఇలా ఇలా వేసుకుంటే సరిపోతుంది. మా హోటల్లో స్వీట్ షాపులో లాగా చాలా బాగా వస్తుంది. పొడి పొడిగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. నేను వీటిలోకి ఎలాంటి సోడా పొడి కలపలేదండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. త్వరగా వేగిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు త్వరగా చేసి పెట్టడానికి బాగుంటాయి.
పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ చేసుకొని వేసుకుంటే పిండిలోకి బాగా మిక్స్ అయ్యి మనకు పంట కింద పడినప్పుడు ఎక్కువ కారం తినలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి బాగుంటుంది. మీకు కావాలంటే పచ్చిమిర్చిని మామూలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. చూసారా, వేడి వేడి ఆనియన్ పకోడి కరకరలాడుతూ పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదండి. చూడండి, ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు వల్లి వీడియోస్ అని యూట్యూబ్లో చెక్ చేస్తే మీకు దొరుకుతాయండి. Thanks for watching.